ఈరోజు మా BRS Party పక్షాన పట్టణ మరియు మండల నాయకులందరం కూడా కలెక్టర్ గారికి కలిసి ఒక వినతి పత్రం ఇచ్చాం. ఏంటంటే, గతంలో పదహారు తారీఖు నాడు వరదలతోటి అటు పొలాలు కానీ ఇటు Adilabad పట్టణంలో మరి ఇళ్ళకు నీళ్ళు వచ్చి ఇటు ఇళ్ళల్లో ఉన్నటువంటి వంట చేసుకునేటువంటి సామాగ్రి మొత్తం కొట్టుకపోవడం, నీళ్ళల్లో తడిసి ధాన్యం చెడిపోవడం, దాంతోపాటు పంటలు కూడా మరి అటు పెనుగంగా అటు సాతనాల మరి ప్రతి చిన్న చిన్న వాగులతోటి కూడా పంటలు నష్టం జరిగినాయి. అది దాంతోపాటు అది రిప్రజెంటేషన్ ఇంతకుముందు ఇచ్చాము. మళ్ళీ ఇప్పుడు కలెక్టర్ గారికి దాంతోపాటు ఇప్పుడు కొన్ని గ్రామాలలో అప్పుడు సర్వే మొదలైంది. మళ్ళీ వర్షాలు పడడం వల్ల అధికారులు కూడా మళ్ళీ ఎవరు గ్రామాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల పోతలేరు. కానీ నేను కలెక్టర్ గారికి మా బృందం రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, సరే అప్పటి వాగులు పెనుగంగా ఇవితో పాటు పట్టణంలో ఏవైతే దెబ్బతిన్నాయో, కానీ ఇప్పుడు మాత్రం వర్షాలు రోజు పడడం వల్ల గతంలో వాగులతోటి పెనుగంగతోటి సాధనాలతోటి చిన్న చిన్న వాగులతోటి నష్టపోయినటువంటి పంటలే కాదు, ఇలా భారీ వర్షాలు రోజు కురవడం వల్ల Adilabad జిల్లాలో చాలా పంటలు ఇప్పటికే పత్తి కానీ మిగతా పంటలు అన్నీ కూడా వర్షంతో పెరుగుదల ఆగిపోయి మొత్తం మరి వర్షంకు మొత్తం రెడ్ కలర్ వస్తున్నాయి. కాటన్ కానీ కందులు, సోయా మరి పచ్చిగా పదన లోపల తేమ ఎక్కువ కావడం, తేమ ఉండడం వల్ల కూడా కాసినటువంటి సోయా కూడా ఇత్తు కూడా అది ముద్రకుంటున్నది. ఎప్పుడైతే ఎండలు కొడతాయో అప్పుడే సోయా కూడా ఇత్తు ముదిరేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లా ఇవన్నీ కూడా తొగరి కూడా కందులు కూడా విల్టేస్తూ ఉన్నాయి. వర్షం ఎక్కువ అవడం వల్ల అవి కూడా ఎండిపోతూ ఉన్నాయి.